T T D board chairman B R Naidu ఆయన అంత సమర్థవంతంగా పనిచేస్తాడని ఎవ్వరు ఊహించలే. ఈయన వ్యాపారవేత్త, మీడియా అధిపతి, హైదరాబాద్కే పరిమితం అవుతాడు. అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి ఆయనకు తోచినప్పుడు తిరుమలకు వస్తాడులే అనుకున్నారు చాలామంది. అందరి ఊహాగానాలను పటాపంచలు చేస్తూ ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగిలా ఎక్కువ సమయాన్ని తిరుమల తిరుపతి దేవస్థాన పరిధిలోనే గడుపుతూ, నాకు ఆ దేవుడు ఆ వెంకటేశ్వర స్వామి ఇచ్చిన అవకాశం, చంద్రబాబు నాయుడు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకూడదనే లక్ష్యంతో ఆయన ఇంతవరకు ఏ టీటీడీ చైర్మన్ చెయ్యని విధంగా ఆయన భక్తుల సౌకర్యాలను మెరుగుపరచడమే కాక విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకోవటంలో ఏమాత్రం వెనుకంజ వేయటం లేదు. మొదటి నిర్ణయం, ఆయన అన్య మతస్థులు, హిందువులు కాని వాళ్ళు మూడు వందల మంది ఎప్పటి నుంచో టీటీడీలో ఉద్యోగం చేస్తుంటే వాళ్ళ దృష్టికి, ఈవోల దృష్టికి, చైర్మన్ల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి పలుమార్లు వచ్చినా చర్యలు శూన్యం. ఈయన బీఆర్ నాయుడు ఆయన పదవీ బాధ్యతలు స్వీకరించిన కొద్ది రోజుల్లోనే అన్యమతస్థులను ఇతర శాఖలకు బదిలీ చేసి టీటీడీ పరిధిలో కేవలం హిందూ మతస్థులు మాత్రమే పనిచేయాలని ఆ యొక్క లక్ష్యాన్ని, ఆ యొక్క నియమ నిబంధనను అమలుపరిచిన చైర్మన్. అంతేకాకుండా ఆయన ఈ మధ్యకాలంలో తిరుమలలో దుకాణాలు ఉంటాయి. అక్కడ దేవుడి ఫోటోలు, ఉంగరాలు, కాశీదారాలు, ఇలా అక్కడికి వెళ్ళినప్పుడు కొంతమంది పిల్లల వివిధ వస్తువులు కొనుక్కోవాలంటారు. సాధారణంగా టీటీడీ బోర్డు చైర్మన్ అంటే ఈ దుకాణాలు పట్టించుకోరు. ఈయనకు ఒక కోరిక కలిగింది. ఆర్భాటం లేదు, అంగు లేదు. మామూలుగా టీటీడీ బోర్డు చైర్మన్ వెళ్తున్నాడంటే చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ ఆయన, ఆయనతో పాటు అనేక మంది పోలీస్ సిబ్బంది, తర్వాత ఈఓ, జేఈఓ, అధికార గణం, పోలీసులు ఆయన వెంట వెళ్తూ ఉంటారు. కానీ ఎవ్వరూ వద్దన్నాడు. ఒకరిద్దరు సిబ్బందిని వెంట పెట్టుకున్నాడు, వ్యక్తిగత సిబ్బందిని. ఆ షాపులు అంట ఏం జరుగుతూ ఉంది అని షాపులు సందర్శించడం ప్రారంభించాడు. కొంతమంది భక్తులు అక్కడ వస్తువులు కొనుక్కుంటున్నారు. అట్లాగే వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తుల యొక్క సాధక బాధకాలు తెలుసుకుంటున్నాడు. మీకేమైనా కష్టాలు ఉన్నాయా, ఇబ్బందులు ఉన్నాయా, ఏమైనా టీటీడీ అధికారులు మిమ్మల్ని మామూళ్ళ కోసం వేధిస్తున్నారా అని అడిగి తెలుసుకుంటూ వెళ్తున్నాడు. ఒక చోటకి వెళ్ళగానే ఒక భక్తుడు బీఆర్ నాయుడిని ఆపాడు. చైర్మన్ గారు, మీ దృష్టికి ఒక విషయం తెస్తున్నాను అన్నాడు. ఏంటి చెప్పమన్నాడు. ఇదిగో ఈ షాపులో ఇక్కడ మన సిక్కులు వేసుకునే స్టీలు కడియం ఉంటుంది. ఆ స్టీల్ కడియం మా అబ్బాయి కొనమంటే కొన్నాను. కొన్నిన తర్వాత వాడు మా అబ్బాయి ఆ కడియం మీద ఆ రాతలు చూసి నివ్వెరపోయాడండి. ఆ స్టీలు కడియం మీద జీసస్ అనే పదం రాసి అక్కడ సిలువ బొమ్మ వేసి స్టీల్ కడియాలు అమ్ముతున్నాడు ఆ షాప్ ఆయన. ఇంకా అక్కడితో ఆగల. మామూలుగా తిరుమలకి వెళ్ళినప్పుడు ఉంగరాలు కొనుక్కుంటారు. ఉంగరం మీద స్వామివారి ఫోటో ఉంటుంది. అక్కడ ఆ ఉంగరం చూస్తే స్వామివారి ఫోటో లేదు. ఏముంది అక్కడ? యేసుక్రీస్తు అబ్బొమ్మ ఉన్నది. ఇవి భక్తులు చైర్మన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. వెంటనే ఆయన ఆ షాప్ యజమానికి చెప్పాడు, ఏమయ్యా ఇది నీకేమైనా పద్ధతా? తిరుమలలో వచ్చి జీసస్ బొమ్మ, జీసస్ అని రాసిన వస్తువులు అమ్మటం ఏమైనా సమంజసం అంటే అతనేదో బుకాయించబోయాడు. నాకు తెలవదండి, నేను చూడలేదండి. ఓ చిన్న పిల్లవాడు ఆ స్టీల్ కడియం కొనగానే దాని మీద జీసస్సును బొమ్మ చెప్పగలిగింది. షాపు ఓనర్ నాకు తెలవదని నటిస్తుంటే, సరే ఇప్పుడు దాకా అమ్మావు, మా వాళ్ళు చూడలేదు, పట్టించుకోలేదు, ఇక మీద నీ షాపు యొక్క లైసెన్సు రద్దు చేస్తున్నాం. ఇప్పటి వరకు తిరుమల కొండ మీద పవిత్రమైన హిందువుల ఆరాధ్య దైవమైన శ్రీవారి సమక్షంలో ఈ క్రైస్తు బొమ్మ ఉన్న వస్తువులు, ఈ కడియం ఏంటి, ఉంగరం ఏంటి అని చెప్పి బీఆర్ నాయుడు రంగంలో దిగి అక్కడికక్కడే నిర్ణయం తీసుకోవటం భక్తులను ఎంతో ఆనందపరిచింది. ఇప్పటి వరకు తిరుమల అంటేనే విఐపీలు, ఎమ్మెల్యే లెటర్లు, ఈ లెటర్ల బెడదతో బ్రేక్ దర్శనాలతో సామాన్య భక్తులకి అనేకమైన ఇబ్బందులు వస్తున్నాయి.
దాన్ని అధిగమించడానికి కృత్రిమ మేధస్సు ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి కేవలం రెండు నుంచి మూడు గంటల్లోనే సామాన్య భక్తులు శ్రీవారి దర్శనం పూర్తి చేసుకునే విధంగా చర్యలు తీసుకోవటం జరిగింది. చాలామంది ఊహించారు, బీఆర్ నాయుడు గారు ఇక్కడే ఉంటాడులే, ఆయన హైదరాబాద్లో ఉంటాడు, అన్ని వ్యాపారాలు ఉన్నాయి, వదిలిపెట్టి వస్తాడా అనుకున్నారు. అతను చైర్మన్ తన కుమారుడికి వ్యాపార బాధ్యతలన్నీ అప్పజెప్పి ఒక స్వామివారి భక్తుడిలా ఆయన చైర్మన్ బాధ్యతలు నిర్వర్తించటం అక్కడుండే టీటీడీ అధికారులకు నీతివంతమైన నిజాయితీపైన అధికారులు మెచ్చుకుంటుంటే, అవినీతికి పాల్పడే టీటీడీలో ఉన్న అధికారులకు మాత్రం సింహ స్వప్నంలా ఎప్పటికప్పుడు ఏం జరుగుతున్నదో భక్తుల యొక్క వాళ్ళ యొక్క ప్రయోజనాలు కాపాడటానికి, భక్తుల యొక్క సౌకర్యాలు మెరుగుపరచటానికి, టీటీడీ నిధులు దుర్వినియోగం కాకుండా కంకణబద్ధుడై బీఆర్ నాయుడు పనిచేస్తున్నాడంటే యావత్ ప్రపంచంలో ఉండే శ్రీవారి భక్తులు ఎంతో ఆనందంగా ఇలాంటి చైర్మన్ని చంద్రబాబు నాయుడు నియమించినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రికి వాళ్ళు ఎంతో కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేయటం అనేది విశేషం.